గత నెల నుంచి సంచలనం రేపుతున్న పాపంపేట భూమి వివాదానికి తెరపడింది. పాపంపేట భూ వివాదంపై రాచూరి కుటుంబం సంచలన ప్రకటన చేశారు. పాపంపేట ప్రజలందరికీ భూమి హక్కు విడుదల చేస్తున్నామని ప్రకటించారు. ఇందులో మేము కూడా బాధ్యులమేనని, సామాన్యుల కష్టాలు మాకు పూర్తిగా తెలుసన్నారు. పాపంపేటలో ఇల్లు నిర్మించిన వారికి, స్థలాలు కొనుగోలు చేసిన వారికి హక్కు విడుదల చేస్తున్నామని స్పష్టం చేశారు. పాపంపేటలో ఉన్న పెద్ద మనుషుల విజ్ఞప్తి మేరకే మేము ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. మా నుంచి రిజిస్ట్రేషన్ చేసుకుని భూములపై మా పోరాటం కొనసాగుతుందని తెలిపారు.
తెలుసండి, ఏంటంటే నిజం అన్నది, నిజం కన్నా అబద్ధం అన్నది ఒక వైల్డ్ ఫైర్ లాగా వ్యాపిస్తుంది. అంటే ఎలా అంటే, ఒక మా పరిస్థితి ఏమంటే, ఆ వైల్డ్ ఫైర్లో, ఆ యొక్క అగ్నిలో బాధితులుగా మేము కూడా ఆల్మోస్ట్ ఆల్ కాలిపోతున్నాం మా మీద వచ్చేటువంటి నిందారోపణల వల్ల. పర్టికులర్గా ఆ అడవిలో ఉండేటువంటి పెద్ద జంతువులు లాంటి వాళ్ళం కాదండి మేము, చిన్న చిన్న జంతువులు లాంటి వాళ్ళమే. కాబట్టి మా మీద వచ్చినటువంటి ఈ యొక్క ఆరోపణలను మీద ఒక నిర్దిష్టమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరిచేందుకు ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశాన్ని మేము ఇక్కడ ఏర్పాటు చేశాం. మాది కానటువంటి ఒక పరుల సొమ్మును ఆశించేటువంటి దుస్థితిలో మేము లేమండి. యాజ్ పర్ గౌరవ హైకోర్టు పరిధిలో ఉంది, వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే వాళ్ళ చట్టానికి లోబడే చట్ట పరిధిలోని మేము నడుచుకుంటాం. ఎవరిని ఎటువంటి ఇబ్బంది పెట్టం. ఈ భూ వ్యవహారానికి సంబంధించి సబ్జెక్టు పూర్తి తెలియనటువంటి వాళ్ళు కూడాను మా మీద నిందారోపణలు చేయడము రియల్గా చెప్పాలంటే మా మనసుకు చాలా బాధ కలిగిస్తుంది. అన్ని రకాలుగా అక్కడ ప్రజలు ఏ రకంగా అయితే బాధపడుతున్నామో మేము కూడా మా రైట్స్ కోసం పోరాడేటువంటి వాళ్ళమే. మా మీద వచ్చేటువంటి ఈ నిందారోపణల వల్ల, కామెంట్స్ వల్ల మేము తీసుకున్నటువంటి నిన్న సలహా సంప్రదింపులతో గౌరవ పెద్దల యొక్క సూచనలను విలువనిస్తూ మేము తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, ఎవరైతే ప్రస్తుతం ఎవరైతే ఇళ్ళు కట్టుకున్నారో, ఆల్మోస్ట్ అక్కడ పాపంపేట గ్రామంలో ఇల్లు కట్టుకున్నారో, అలాగే ఇళ్ల స్థలాలను రిజిస్టర్ చేసుకున్నారు, వాళ్ళ కోసము మా యొక్క హక్కులను ఈ నిమిషం నుండే వదులుకునేందుకు మేము సిద్ధం. మా కుటుంబ సభ్యులతో పాటు ఓకే పాపంపేట గ్రామానికి చెందినటువంటి గౌరవనీయులైనటువంటి పెద్దల యొక్క ఓకే సలహాను మాత్రమే ఇక్కడ మేము పాటిస్తున్నామండి. దీనిలో ఎటువంటి ఇంటర్వెన్షన్స్ లేవు. మేము ఎందుకంటే గౌరవ మర్యాదలకు సంబంధించిన విషయం కనుక it's all about the self respect of the family, and at the same time there are so many false allegations is against us, even though we are the victims, even though we are the victims. బాధ పెట్టేటువంటి, బాధపడుతున్నటువంటి వాళ్ళను మరీ మరీ బాధ పెడుతున్నాం. ఓపెన్గా చెప్తున్నాను. దగ్గర దగ్గర ఒక 20 సంవత్సరాల కింద నుండే కదలిక వచ్చింది. ఆ గ్రామంలో అటువంటి వాళ్ళే మమ్మల్ని కాంటాక్ట్ చేశారు. అలాగే కొంతమంది 2 ఎకరాలు కొన్నారు. బట్ ఏంటంటే మా నుండి 2 ఎకరాలు 3 ఎకరాలు కొన్నారు. దాన్ని వాళ్ళు మా భూముల్ని ఆక్రమించి 5 ఎకరాలు చేసుకున్నారు. మనిషి అన్నటువంటి వాడు ఆశాజీవండి, సంఘజీవి, ఆశాజీవి. కాబట్టి ఆశతో ఒక పోరాటం చేస్తున్నామంతే. ఈ పోరాటంలో భాగంగా మా మీద వచ్చినటువంటి ఈ యొక్క అలిగేషన్స్కు మాత్రం చాలా బాధపడుతున్నాం. బాధపడి నేను మానవతా దృక్పథం అన్నటువంటి పదాన్ని కూడా ఉపయోగించట్లేదు ఇక్కడ, ఓపెన్గా చెప్తున్నాను. మాకు తెలుసండి కష్టం అంటే ఏంటో తెలుసు. అండ్ then కష్టపడేటువంటి వాళ్ళ ఎంతో కాయకష్టం చేసి వాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకుంటారు, స్థలాలు కొనుక్కుంటారు. ఓకే, డబ్బన్నది ఎప్పుడు కూడా ఏంటంటే ఈజీగా రాదు. ఓకే, నల్లేరు మీద నడకలాగా ఉండదు. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు ఎవ్వరికీ గురి చేయము. మీడియా ముఖంగా బలంగా చెప్తున్నానండి, మేము ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళు and at the same time already స్థలాలు కొనుక్కున్నటువంటి వాళ్లకు మా యొక్క హక్కులను మేము విడుదల చేస్తున్నాము. నల్లేరు మీద నడకలాగా ఉండదు. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు ఎవ్వరికీ గురి చేయము. మీడియా ముఖంగా బలంగా చెప్తున్నానండి, మేము ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళు and at the same time already స్థలాలు కొనుక్కున్నటువంటి వాళ్లకు మా యొక్క హక్కులను మేము విడుదల చేస్తున్నాము.
ఏంటంటే హక్కు విడుదలకు రెడీగా ఉన్నాము. అది ప్రాసెస్ ప్రకారం వెళ్తాం. అది మేము ఇమ్మీడియట్గా కూడా రెడీగా ఉన్నామండి. రేపు రమ్మంటే రేపు, ఎప్పుడు రమ్మంటే అప్పుడు.